Hi guys, welcome to BS travel vlogs. నేను మీ బిఎస్ మాట్లాడుతున్నాను. ఈరోజు మరో కొత్త వీడియోతో అయితే మీ ముందుకు వచ్చాను. ఈరోజు నేను విశాఖపట్నంలో ఉన్న కాకినాడ వారి Subbaiya Gari Hotelకి వచ్చాను. ఇక్కడ హోటల్ అంబియన్స్ కానీ హోటల్లో టేస్ట్ కానీ ఎట్లుంటుంది ఏముంది అని చెప్పి చూద్దాం రండి గాయస్, టేస్ట్ చేసి. ఇది చెప్పాను ఎంట్రన్స్ ఇది చూడండి, బిల్డింగు విశాఖపట్నంలో ఇది.
చూడండి, ఇక్కడ రాగానే ఒక కౌంటర్ ఉంటుంది. కౌంటర్ పక్కన బోర్డు ఉంటుంది, ఇక్కడ ఏమేమి దొరుకుతాయి అని ఈ సుబ్బయ్య గారి హోటల్లో. కింద అంతా మొత్తం స్వీట్స్, పార్సల్స్ అంతా ఉంటుంది. ఏసీ రూమ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయంట ఇక్కడ. చూడండి, ఇక్కడ ఏమేమి దొరుకుతాయి అని ఇచ్చారు. పచ్చళ్ళు ఇవన్నీ ఉన్నాయి చూడండి. ఇదంతా పచ్చళ్ళ సెక్షన్. మీకు ఏం పచ్చళ్ళు కావాలని చెప్పి బోర్డులో చూపించాను కదా, అది తీసుకోవచ్చు మీరు. అంతా పచ్చళ్ళ సెక్షన్ ఇవి. ఆ తర్వాత అట్లే వస్తే పొడులు ఇవన్నీ ఉంటుంది సుబ్బయ్య గారి వారిది, కాకినాడ వారిది పుళ్ళు. ఆ తర్వాత ఇటుపక్క కొంచెం ముందుకు వస్తే స్వీట్స్ అవన్నీ ఉంటుంది. అది అట్లాగే ఇక్కడ ఈరోజు ఎంత ఏమేమి ఉంటుంది, ఏమేమి చేశారు అని చెప్పి, ఎంతెంత అని చెప్పి పార్సల్స్కి మీకు ఇక్కడే ఉంటుంది. అటుపక్క కొంచెం ముందుకెళ్తే పార్సల్స్ ఉంటుంది. ఇక్కడ నుంచి చూడండి ఒక ఫుల్ వ్యూ ఇది. కింద పార్సల్స్ అన్నీ ఇస్తారు.
ఇక్కడ ఈ హోటల్కి వచ్చిన అవార్డులన్నీ ఉన్నాయి చూడండి.
చూడండి, ఇదంతా స్వీట్స్ సెక్షన్. బా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది గాయస్. మీరు ఎవరన్నా టేస్ట్ చేశారా? చేస్తే నాకు ఎట్లున్నాయో కామెంట్స్ రూపంలో కామెంట్స్ చేయండి. చూడండి, ఈ లైన్ చూస్తున్నారా? ఇవంతా పార్సల్కే. రోజు బోల్డ్ పార్సల్స్ 11 నుంచి రాత్రి 10 వరకు, 9 వరకు ఉంటుంది గాయస్.
చూడండి, స్వీట్స్ అన్నీ ఉంటుంది కింద, పార్సల్స్ స్వీట్స్ అంతా.
సుబ్బయ్య గారి హోటళ్ళు.
డైనింగ్ హాల్కి లిఫ్ట్ ఉంటుంది, లిఫ్ట్లోకి వెళ్ళిపోవడమే. చూడండి, లిఫ్ట్ సెకండ్ ఫ్లోర్లోకి వెళ్ళాలి. రండి. ఇది చూడండి, ఇక్కడ ఏమేమి దొరుకుతుందని చెప్పి ఇచ్చారు. అసలు చాలా ఫేమస్ కదా గాయస్, మీకు తెలుసు కదా. లెవెల్ 2 అని ఉంటుంది, అక్కడ ఎంట్రన్స్ అవ్వాలి. ఇక్కడ ఎట్లా ఉందో కూడా అక్కడ కూడా అట్లే ఉంటుంది. చూడండి, ఎంతమంది క్రౌడ్ ఉన్నారు, ఇట్లా వస్తున్నారు. చూడండి, same second floor, third floor కూడా ఉంటుంది. చూడండి, బుద్ధుడు విగ్రహం.
ఇట్లా లోపలికి ఎంట్రన్స్ అవ్వగానే లెఫ్ట్లోకి బుద్ధుడి విగ్రహం ఉంటుంది విశాఖపట్నం సుబ్బయ్య గారి హోటల్లో. ఇప్పుడు కౌంటర్ దగ్గరికి వెళ్ళి టికెట్ తీసుకున్నాము. ఇది చూడండి, ఇటు పక్క నుంచి మీకు చూపిస్తాను చూడండి, అదే కౌంటరు. ఇక్కడ 300 రూపీస్ ఛార్జ్ చేస్తారు ఫుల్ మీల్స్.
చూడండి, ఇట్లా అంతా రెడీగా వేసి పెడుతూ ఉంటారు. ఆకు భోజనం ఒకటి ఇస్తారు, ప్యూర్ వెజిటేరియన్. మీకు ఏమన్నా భోజనం చేయాలి కడుపు నిండా అంటే మీరు సుబ్బయ్య గారి హోటల్కి వచ్చేయండి.
ఆకు వేసి ఇట్లా వస్తారు చూడండి. ఫస్ట్ చూడండి బూరె, బ్రెడ్ హల్వా, పరమాన్నం. నేను వెళ్ళిన రోజు అది ఉంది. రోజుకు ఒక రకంగా ఉంటుంది. చూడండి ఇట్లా తీసుకోమని చెప్పి నెయ్యి వేస్తారు. ఇదే స్వీట్ ఉంటుంది రోజు, రోజుకు ఒక స్వీట్ ఉంటుంది. ఇంకా అన్ని రకాలు వడ్డిస్తారు గైస్. నాకు తెలిసి 30 to 40 వరకు ఉండొచ్చు గైస్ రకాలు.
ప్రస్తుతానికి ఇన్ని ఐటెంలు వడ్డించారు. తర్వాత రైసు, సాంబార్ మనకు అన్లిమిటెడ్, ఎంతనా కట్టచ్చు.
ఇంకా బ్యాటింగే గాయస్.
టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్తాను. బాగుంది.
ఒక్కొక్కటిగా టేస్ట్ చేస్తున్నాను గైస్. అసలు సూపర్ అద్భుతంగా ఉంది. నాకు ఒకటే గుర్తొచ్చింది, బాబాయ్ గుర్తొచ్చాడు. అబ్బా, ఇప్పుడే భోజనం అంతా కంప్లీట్ అయిపోయింది. కిల్లీ కూడా ఇచ్చారు, అలాగే మసాలా మజ్జిగంట. సూపర్ అని చెప్తాను. ఖచ్చితంగా వచ్చి ట్రై చేయండి, భోజనం చేయండి ఇక్కడ సుబ్బయ్య గారి హోటల్లో. ప్రైస్ గురించి నాకు కామెంట్స్ చేయండి.
Subbaiya Gari Hotel గురించి ఎట్లుంది భోజనం, అంబియన్స్ కానీ ఎట్లుంది అని చూపించాను. భోజనం కూడా అన్ని రకాలు అసలు చాలా అద్భుతంగా ఉంది. మీరు ఖచ్చితంగా వచ్చి ఎక్స్పీరియన్స్ చేయాల్సిందే ఇక్కడ.
మైక్ ఆన్ అయింది అని అనుకొని చెప్తున్నాను, తీరా చూస్తే మైక్ ఆన్ అయ్యలేదు. It's okay guys, మీరు చూశారు కదా, మీకు ఏమనిపించిందో కామెంట్స్ చేయండి. అలాగే మన ఛానల్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లే, please do subscribe guys. Okay, next వీడియోలో కలుద్దాం. బాయ్.